బ్రో, నీ పేరు?
నా పేరు రాకేష్ అన్న.
బ్రో, Devara Song ఎలా ఉంది?
Devara song mind blowing. Anirudh ఇచ్చి పడేసాడు, మామూలుగా ఇవ్వలేదు, ఇచ్చి పడేసాడు. ఆ సాంగ్లో అయితే రిలీక్స్ ఇచ్చాడన్న. రిలీక్స్ కొంచెం బాగున్నా బాగోపోయినా కొంచెం హై బీజిఎంతో హైప్ లేపాడు సాంగ్కి. సాంగ్కి హైప్ లేపి సినిమాకి హైప్ ఇచ్చాడు.
NTR లో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
NTR లో అయితే డ్యాన్స్, స్టైలిష్ స్వాగ్ బాగుంటుంది అన్న. గ్లామర్ కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా బాగా బాగా చేస్తాడన్న.
మరి ఫైనల్గా NTR అన్న గురించి ఏం చెప్తావు?
ఫైనల్గా అయితే NTR అన్న సేమ్ కొంచెం అల్లు అర్జున్ లాగా NTR అన్న కూడా బాగా డ్యాన్స్ చేస్తాడు, మంచిగా స్టైలిష్గా చెప్తాడు, బాగుంటుంది.
మరి NTR గారు పొలిటికల్ ఎంట్రీ ఉండిద్ది అనుకుంటున్నారా?
NTR పొలిటికల్ అంటే అది తెలీదు అన్న, మరి సినిమాలు చేస్తుంటారు, పాలిటిక్స్లో ఉంటారు, అది మనకు తెలియదు.